రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్లగొండ పట్టణ కేంద్రంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ సెంటర్ నిర్మాణానికి సంబంధించి భూమి పూజలో పాల్గొన్న అనంతరం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీ స్కీములను పారదర్శకంగా అర్హులను అధికారుల ద్వారా ఎంపిక చేసి అన్ని వర్గాల ప్రజలకు తగు న్యాయం చేస్తామన్నారు. నల్లగొండ నియోజకవర్గంతో పాటు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంను ఏర్పాటు చేసి యువతను అన్ని రంగాల్లో తీర్చిదిద్ది వారికి ప్రయోజనం కలిగేలా చేస్తామన్నారు. తెలంగాణ ప్రజలు కారుని స్క్రాప్కి పంపించారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు కైవసం చేసుకుంటుందని, బీఆర్ఎస్ మాకు పోటీయే కాదన్నారు. నల్లగొండలో భూ కబ్జాలు ఎక్కువ అయిపోయాయని యాభై తొమ్మిదవ జీవో కింద అక్రమంగా పట్టాలు పొందిన వాటిని రద్దు చేశామన్నారు.
మేము చెప్పిన ఆరు పథకాలు గ్యారంటీగా అమలు చేస్తాం. వాళ్ళు ఆయన అంటున్న ఆయన మా కారు షెడ్డుకు పోయింది తప్ప, సర్వీసింగ్ పోయింది తప్ప షెడ్డుకు పోలేదు. నేనేమంటున్నా అంటే షెడ్డుకు పోలే, సర్వీసింగ్ పోలే, ఇనుప సామాన్లు అమ్మే స్క్రాప్ షెడ్డుకు పోయింది. స్క్రాప్లో అమ్మేసినాం. ఓ రెండు మూడు సీట్లల్లో మాకేమైనా పోటీ ఉంటుండదు బీజేపీతో తప్ప బీఆర్ఎస్ ఇక్కడ మాకు పోటీ ఉండదు. పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు వచ్చే విధంగా నా కాన్స్టిట్యున్సీ చూసుకుంటూ తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తానని, ఫిఫ్టీ నైన్ జీవో కింద అక్రమంగా పొందిన వాళ్ళ పట్టాలు కూడా రద్దు చేయడం జరిగింది. నల్గొండలో కబ్జాలు ఎక్కువైపోయినాయి కాబట్టి ముత్యాలమ్మగూడెం, ఎల్లమ్మగూడెం, మన వెంకటరమణ కాలనీ లాంటి కాలనీలో గతంలో నేనిచ్చి ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తే దాన్ని కబ్జా చేసిన దాన్ని కూడా యథావిధిగా పేదలకు పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా నల్గొండ కాన్స్టిట్యున్సీని ఒక ప్లాన్ ప్రకారం ఒక సిస్టమేటిక్గా వాటర్ వర్క్స్ మొన్నటి వరకు మున్సిపల్ చైర్మన్, గతంలో ఉన్నది మున్సిపల్ చైర్మన్ ఒక మెయిన్ రోడ్ వేయగానే అయిపోయింది అనుకుంటు, కానీ ఫిల్టర్ బెడ్ దగ్గర ఫిల్టర్ క్లీన్ చేసే పరిస్థితి లేకుండా నేను ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యే నాటికి ఈ ప్రగతి భవన్లో పదిహేను నాకు అవకాశం రాలేదు, నన్ను లోపలికి అనుమతించలే ఒక ఎమ్మెల్యే ఎంపీని. ఇవాళ రోజు పదివేల మంది వస్తున్నారు. ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి అదే నివాసంలో కేసీఆర్ గారు ఉండే నివాసంలో ఆ భవంతిలో ప్రజా ప్రగతి భవన్ అనే రాజమహల్లో రోజు వేల మంది అభాగ్యులు ఇప్పటి వరకు కోటి వినతి పత్రాలు ఇచ్చిండ్రు. సెక్రటరియట్కి నేను వెళ్తే నా ఛాంబర్ దగ్గరే నాలుగైదు వేల మంది ఉంటున్నారు, సెక్రటరియట్ నిండా ఇరవై ముప్పై వేల మంది అంటారు. ఇది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నిరూపించుకున్న ఇది ఉదాహరణ. అందుకనే నెల రోజులకే ఉలిక్కిపడద్దు కేటీఆర్, హరీష్ రావు, మీ కారు మొత్తం కూడా స్క్రాప్లో అమ్మేసినాం, అప్పుడే ప్రజలే అమ్ముకున్నారు. మీరు దోచుకున్నదంతా కూడా ఒక్కొక్కటి యాదాద్రి ప్లాంట్ మననే నేను డిమాండ్ చేసి అసెంబ్లీలో సాక్ష్యాధారాలు పెడితే మా ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసిండ్రు. అందులో ఒకరిద్దరు ఉన్న ఒక గెలిచిన ఒక ఎమ్మెల్యేకి కాస్త నల్గొండ నల్గొండ జిల్లాలో గెలిచిన ఒక ఎమ్మెల్యే జైల్లోకి పోతాడు. ఆయన పేరు చెప్తే నా నా వాల్యూ తగ్గుతుంది.
ఆయననే పవర్ మినిస్టర్ కాబట్టి ఆయన జైలుకు పోయేది ఖాయం. ఇంకా చాలా స్కామ్ ఉంది, అన్నీ బయటపడుతుంది. నల్గొండ టౌన్లో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రెమిసెస్లో దాదాపు ఇరవై ఇరవై మూడు కోట్ల రూపాయలతోని క్రిటికల్ కేర్ సెంటర్ శంకుస్థాపన, భూమి ఉపార్జన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇందులో నల్గొండ హాస్పిటల్లో ఒక మరొక ముఖ్యమైన ఘట్టం ఈ క్రిటికల్ కేర్ సెంటరు. దీన్ని twelve months original agreement period ఉన్న నైన్ మంత్స్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి ఇంజనీర్స్కు, కాంట్రాక్టర్ కూడా క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ కాంట్రాక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. దీంతో నల్గొండలో ఇప్పటికే మెడికల్ కాలేజ్ బిల్డింగ్ కూడా మార్చిలోపు పూర్తి అవుతుందని చెప్పి ఆఫీసర్లు చెప్పడం, దాన్ని కూడా ఫిబ్రవరి ఎండింగ్కే పూర్తి చేయాలి. ఎందుకంటే ఫిఫ్త్ ఫిఫ్త్ ఇయర్లో ఉన్నాం ఇప్పుడు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి ఫర్దర్ స్టడీస్ కానీ, హౌస్ సర్జన్ కానీ, ఇంకా కూడా క్లాసెస్ కానీ లేక ఇప్పటికే టెండర్ అయ్యి కూడా వన్ వన్ ఇయర్ లేట్ అయింది కన్నా కాంట్రాక్టు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎందుకు లేట్ అయింది. దాంతోపాటు ఇలా కోటి రెండు కోట్ల ముప్పై లక్షలతో మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్, అలాగే కేంద్ర ప్రభుత్వ నిధులకెళ్ళి ఎన్జీ కాలేజీకి వెళ్ళి రామగిరి వరకు, శివాజీ నగర్కి వెళ్ళి మళ్ళీ సావర్కర్ నగర్ వరకు రోడ్డు పనులు కూడా ప్రారంభించుకున్నాం. త్వరలోనే ఏడు వందల కోట్లతోని నల్గొండ చుట్టూ మర్రిగూడెం నుంచి ఈ ప్రాంతంకి వెళ్ళి రెండు హైవేలు కలుపుకుంటూ ఏడు వందల కోట్లతోని నేషనల్ హైవేతోని ఔటర్ రింగ్ రోడ్ కూడా వన్ మంత్లోనే టెండర్ ప్రాసెస్ చేసుకుంటూ దాన్ని కూడా టెండర్ పిలిపించే కార్యక్రమంలో ఉన్నాం. దాంతోపాటు ఒక మాసంలోనే అమృత్ టూ స్కీమ్ కింద రెండు వందల పదహారు కోట్ల రూపాయలు, అలాగే టీయూఎఫ్డిఎస్ కింద గతంలో మంజూరైన లోన్ ఇంకా అదనం లోన్ తీసుకొని మూడు వందల కోట్లతోని నల్గొండ మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ, కొత్తగా కలిసిన మర్రిగూడ, కేశరాజపల్లి, చెల్లపల్లిలా, ఆర్జాలపల్లి లాంటి గ్రామాలు అటు మామిళ్ళగూడెం కానీ అటు కథాలగూడెం కానీ గ్రామాలను కలుపుకుంటూ మూడు వందల కోట్లతోని ఫిబ్రవరి ఎండింగ్ టెండర్లు పిలుస్తున్నాం. ఒకటే టార్గెట్ ఏంటంటే నల్గొండ కాన్స్టిట్యున్సీని వచ్చే రెండు మూడేళ్లలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఒకవైపు, మామిళ్ళగూడెం సైడ్ పక్కకు గతంలో హౌసింగ్ బోర్డు కట్టిన దాని పక్కకు యాభై ఎకరాల హౌసింగ్ బోర్డు ల్యాండ్ ఉన్నది. దాన్ని యాభై ఎకరాలలో ఇండిపెండెంట్ హౌస్ ఇందిరమ్మ ఇల్లు కట్టబోతున్నాం. మహాలక్ష్మిలో భాగంగా మేము పెట్టిన పథకాల్లో భాగంగా దానికి తోడు లక్ష రూపాయల నగదుతో పాటు తులం బంగారం పెళ్లి రోజు ముట్టేటట్టు పెళ్లి కానుక పెళ్లి కానుక ఇవ్వబోతున్నాం. ఈ రోజుతోని ఎమ్మెల్యే చుట్టూ తిరిగే చెక్కులు పంచే కార్యక్రమం, ఎమ్మెల్యే చెక్కులు పంచాలి, దాని మీద ఎమ్మెల్యే సంతకం పెట్టాలి. ఆయన టైం దొరికినప్పుడు ఆయన ఇంటికి పోతే చెక్కులు పంచాలి. ఇదేమైనా తాత సొమ్మ? ఎమ్మెల్యేలు కేసీఆర్ ఏమైనా ఫామ్ హౌస్ అమ్మిన పైసలు అయ్యేమన్నా? ప్రజలు కట్టిన పన్ను ప్రజలకు ఇస్తానికి ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరగాలనా? అందుకని ఇలా లాస్ట్ అండ్ ఫైనల్ నేను కలెక్టర్ గారు ఆ పాత చెక్కులను డిస్ట్రిబ్యూట్ చేసి ఆ విధానానికి స్వస్తి పలికినాం. ఇక ముందు నేరుగా లబ్ధిదారునికి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఆ గ్రామ సర్పంచ్, స్థానిక నాయకులు తీసుకుపోయి ఇస్తారు. మా స్కీములు కూడా మొన్న తీసుకున్న కోటి ముప్పై లక్షల అప్లికేషన్లు కూడా రచ్చబండలో నిర్ణయించి అక్కడనే బెనిఫిషియరీ నిర్ణయిస్తాం. పార్టీలకు అతీతంగా ఇస్తాం. కండువకుంటేనే ఇల్లు ఇస్తా, కండువకుంటే దళిత బంధు ఇస్తా, ఇవన్నీ బంద్. మళ్ళా చెప్తున్నా, కారు స్క్రాప్ కింద అమ్మబడింది.